20 తేదీ నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో బీడీ కార్మికులతో పాటు అన్ని రంగాల కార్మికులు, ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి మా టీయూసిఐ తరపున మేము విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు రుద్రూరు మండలంలో, మండల కేంద్రంలో అన్ని గ్రామాలు తిరుగుతూ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కార్మికులకు సరిపడ వేతనాలు, ఈరోజు లీవింగ్ వేజెస్ అంటే సరిపడ వేతనాలు లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. అందుకనే ఆ వేతనాల్ని కూడా పెంచివ్వాలని చెప్పి, అదేవిధంగా ఈపీఎఫ్ ఉన్నటువంటి కార్మికులు రాజీనామాలు చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో పెన్షన్ చాలా దారుణంగా 1000 రూపాయల కాడికే కనీస పెన్షను 1000 రూపాయలు ఇస్తున్నారు. దీన్ని 9000 రూపాయలకు పెంచివ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికులకు అందరికీ, వీళ్ళందరికీ సామాజిక భద్రత, ఉపాధి భద్రత కల్పించాలని చెప్పి ఈరోజు ధరలు పెరుగుతున్నటువంటి విపరీతంగా ధరలు పెరిగిపోయినాయి, పెరిగిన ధరల్ని తగ్గించాలని చెప్పి, అదేవిధంగా కార్మికులకు అందరికీ అంటే ఆ రోజు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే పెద్ద నోటు రద్దయితే జన్ ధన్ ఖాతాలు తీయండి, మీ ఖాతాలల్లో ఒక్కొక్కళ్ళకు ధన్ ధన్ అని 15 లక్షల రూపాయలు వేస్తా అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిర్రు. కానీ ఏది కూడా ఇచ్చిన హామీలు అమలు కాలేదు. పేదలకు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ 20 తారీఖు నాడు జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెలో అధిక సంఖ్యలో కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని మరొక్కసారి మేము తెలియజేస్తున్నాం.